హాయ్, నమస్తే, welcome to my channel Swapna creative works. ఇది ఏంటా అనుకుంటున్నారా? ఇది వచ్చేసి తాటిబెల్లం అండి. దీనిని మనం పాలల్లో కానీ, టీలో కానీ, కాఫీలో దేనిలోనైనా యూస్ చేసుకోవచ్చు. దీంట్లో ఇనుము, మెగ్నీషియం ఎక్కువగా ఉండడం వల్ల మన బ్లడ్లో హిమోగ్లోబిన్ పర్సంటేజ్ అనేది పెంచుతుంది. అంతేకాకుండా కాల్షియం, పొటాషియం కూడా ఉంటుంది. దానివల్ల మన ఎముకలు అనేవి గట్టిగా ఉంటాయి. వెయిట్లో లాస్ అవ్వాలనుకోవడానికి కూడా ఇది బాగా యూస్ అవుతుందండి. షుగర్ ప్లేస్లో ఈ తాటిబెల్లం వాడడం చాలా మంచిదండి. మనకి మైగ్రేన్ తలనొప్పి వస్తుంటుంది కదా చాలామందికి. అలా మైగ్రేన్ వచ్చినప్పుడల్లా ఈ బెల్లం ముక్కని చిన్న ముక్క తీసుకొని ఒక పది నిమిషాలు కనుక చప్పరిస్తే మైగ్రేన్ అనేది తగ్గుతుందండి. దీన్ని మనం ఎక్కడైనా అవైలబుల్గా ఉంటుంది అనమాట ఇది. దాన్ని ఇలా ముక్కలు ముక్కలుగా వస్తుంది, కొంచెం లావుగా ఉన్నది కూడా వస్తుంది. మేమైతే దీనిలో మిరియాలు, శొంఠి కలుపున్నది తీసుకున్నాం. ఇలా తీసుకొచ్చి ఒక హాఫ్ అన్ అవర్ ఎండలో పెట్టేసి ఇలా రోట్లో వేసి పౌడర్లా కొట్టుకోవాలండి. కొంచెం కొంచెం వేసుకుంటూ చితక్కొట్టాలి. అన్నీ ఒకేసారి వేస్తే ఏంటంటే పౌడర్ అవ్వదు. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ చితక్కొట్టేసుకోవాలి ఇలా మెత్తగా. ఇలా చితక్కొట్టేసుకొని ఒక గాలి వెళ్ళని డబ్బాలోకి అయితే తీసుకోవాలి. అందులో స్టోర్ చేసేసుకోవాలి. ఇది పిల్లలకైతే డైలీ ఒక స్పూన్ పాలల్లో కలిపి ఇవ్వాలి. పెద్దవాళ్ళు అయితే వాళ్ళ స్వీట్నెస్ పెట్టి కలుపుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. Please subscribe to my channel. Thanks for watching.